రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు అన్నారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం విష్ణాలయం సెంటర్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం జరిగిందని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఏదైతే సూపర్ సిక్స్ హామీ ఇచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు స్త్రీ శక్తి ద్వారా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని ఆ రోజు హామీ ఇవ్వటం, మరి ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి అమరావతిలో ఈ బస్సు లాంచింగ్ చేయడం జరిగింది. మన ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి మన మహిళా సోదరీమణులు అందరూ కూడా వచ్చి మన ముమ్మిడివరం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ బస్సు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఈరోజు మా నియోజకవర్గంలో ఉన్న మహిళా సోదరి మనందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో మరి ఇచ్చిన హామీలన్నీ కూడా పెద్ద ఎత్తున పూర్తి చేసుకుని మహిళలందరికీ కూడా పెద్ద ఎత్తున అండగా ఉండి మహిళా మహిళలకి నెలకి కనీసం వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఈ ట్రాన్స్పోర్ట్ కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక